Welcome to one zero T V News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. పాక్ సింధు జలాలను నిలిపివేసిన భారత్, మాకు నీళ్లాపితే మీకు శ్వాస ఆపుతాం, పాక్ వార్నింగ్. వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. AP ప్రజలకు ఎండల నుంచి కాస్త రిలీఫ్. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ వెల్లడి. హైదరాబాద్లో రెండు వందల ఎనిమిది మంది పాకిస్థానీయులు, పాకిస్తాన్ పౌరులను తక్షణమే వెనక్కి పంపించండి, సీఎంలకు అమిత్ షా ఫోన్. పాకిస్తాన్కు భారత్ ప్రభుత్వం సింధు జలాలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో తెర్బెలా డ్యాం నాలుగు గేట్లను అధికారులు మూసివేశారు. దీనికి సంబంధించి ఒక వీడియోను అధికారులు ఎక్స్ వేదికగా విడుదల చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రవాదుల టూరిస్టులను పొట్టన పెట్టుకోవడంతో కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. తప్పు చేస్తూ కూడా పాక్ ఉగ్రవాద నేతలు చెత్త ప్రేలేపనలు చేస్తున్నారని, తాజాగా ఉగ్రనేత మసూద్ మాకు నీళ్లు ఆపితే మీకు శ్వాస ఆపుతాం, పాక్ సింధు జలాలను ఎలా ఆపుతారో చూస్తామంటూ పిచ్చి వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉన్నారు. తాజాగా పిఠాపురంలోని వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే రైతులకు వ్యవసాయ పనిముట్లు, మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమం, అభివృద్ధికి కట్టుబడి ఉందని, దానికోసం నిరంతరం పనిచేస్తుందని చెప్పారు పవన్ కళ్యాణ్. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో అన్ని రాష్ట్రాల సీఎంలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. తమ రాష్ట్రాల్లోని పాకిస్తానీయులను గుర్తించి వెనక్కు పంపించాలని సీఎంలను ఆదేశించారు. కాగా ఇప్పటికే పాకిస్తాన్కు భారత వీసా సేవలను రద్దు చేసింది. పాకిస్తానీయులు దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఈ క్రమంలో తెలంగాణ రాజధాని హైదరాబాద్లో దాదాపు రెండు వందల ఎనిమిది మంది పాకిస్తానీయులు రిజిస్టర్ అయి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిలో లాంగ్ టర్మ్ వీసా కలిగిన వారు నూట యాభై ఆరు మంది ఉన్నారని సమాచారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎండల నుంచి కాస్త రిలీఫ్ ఇస్తూ వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. శని ఆదివారాల్లో ఉత్తరాంధ్రలో పలుచోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అలాగే వచ్చే ఐదు రోజుల్లో రాయలసీమలో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల మధ్యలో నమోదవుతాయని అంచనా వేస్తున్నారు. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు అధికారులు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by సెవెన్ని follow అవ్వండి. నమస్తే.